ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తోడు ఎగువ ప్రాంతం నుండి వస్తున్న వరద నీటితో జలపాతాలు ఉరకలేస్తున్నాయి. వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జిల్లాలోని ప్రాజెక్టులు వరద నీటితో నిండుతున్నాయి. దీంతో అప్రమత్తమైన జిల్లా అధికారులు ముందు జాగ్రత్తగా ఆయా ప్రాజెక్టుల గేట్లను పైకెత్తి నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రాజెక్టుల పరీవాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. కాగా నిర్మల్ జిల్లాలోని కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టుకు వరద కొనసాగుతోంది. వరద ఉధృతి ఎక్కువ కావడంతో అధికారులు ప్రాజెక్టుకు ఉన్న గేట్లను పైకెత్తి నీటిని దిగువన గోదావరి నదిలోకి వదిలిపెడుతున్నారు. కడెం నదిపై నిర్మించిన ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం నాలుగు పాయింట్ ఏడు టీఎంసీలు కాగా లక్షా ముప్పై మూడు వేల క్యూసెక్ల వరద పోటెత్తడంతో మూడు పాయింట్ సున్నా ఆరు టీఎంసీల నిల్వలను కొనసాగిస్తూ రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. ఈ క్రమంలో ప్రాజెక్టుకు ఉన్న పద్దెనిమిది గేట్లు ఎత్తివేశారు. వరద తగ్గడంతో ఒక్కొక్కటిగా మళ్లీ అన్ని గేట్లను మూసివేశారు. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఆరు వందల తొంభై నాలుగు అడుగులకు చేరింది. నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఖానాపూర్ శాసనసభ్యుడు వెడమ బొజ్జు పటేల్తో కలిసి కడెం ప్రాజెక్టును పరిశీలించారు. ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీటి ఇన్ఫ్లో, అవుట్ఫ్లో గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. గేట్లెత్తిన నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలను ముందుగానే అప్రమత్తం చేయాలని సూచించారు. ప్రాజెక్టు భద్రతపై ఎటువంటి లోపం లేకుండా నిరంతరం పర్యవేక్షణ కొనసాగించాలని సంబంధిత శాఖల అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కడెం ప్రాజెక్టుతో పాటు పాండాపూర్, రాంపూర్ వంతెనలు, పంట పొలాలను కూడా కలెక్టర్ పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో గ్రామస్తులను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కడెం ప్రాజెక్టుతో పాటు స్వర్ణ, శ్రీరామ్ సాగర్ తదితర ప్రాజెక్టుల్లో నీరు అధికంగా చేరుతుండటంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారని, చేపలు పట్టేవారు, రైతులు, పశువుల కాపరులు లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ హెచ్చరించారు.
వచ్చే పర్యాటకుల సంఖ్య కూడా సండే సాటర్డే చాలా మంది వస్తున్నారు. ఇప్పటికీ రెండు సార్లు ప్రాజెక్ట్ గేట్లు ఎత్తిండ్రు, ఆ, నీళ్లు కూడా బయటకు వదిలిండ్రు. ఆ, ప్రాజెక్ట్ నిండడంతో ఇక్కడ మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
వర్షాకాలంలో ప్రాజెక్టుకి చాలా మంది వస్తూ ఉంటారు, ఎందుకంటే అక్కడ వాటర్ని చూడడానికి వస్తుంటారు. అలాగే ప్రాజెక్టు చుట్టూ ఎన్నో కొండలు ఉన్నాయి. ఆ కొండలు పచ్చదనాన్ని చూడడానికి, అలాగే ప్రాజెక్టు చుట్టూ రైతులు వేసిన పొలాలు కూడా చాలా పచ్చదనంతో ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని చూడడానికి చాలా మంది ఒక దగ్గర ప్రాంతాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు.
భారీ వర్షాల నేపథ్యంలో ప్రాజెక్టు దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రవాహ ప్రాంతానికి ఎవరు కూడా వెళ్లకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. పోలీసులు పెట్రోలింగ్ చేస్తూ ఎవరినీ నీటి దగ్గరకు వెళ్లనీయడం లేదు.